హాయ్, హలో, నమస్తే, welcome back to Somu Gadi F M కి స్వాగతం, సుస్వాగతం. వినండి వినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా మీరు వింటున్నారు. So bytes number one your loved voice with my నేను మీ సోమగడ్ ఎఫ్ఎంతో మీ ముందుకు వచ్చాను అనమాట. ఏంటి మిత్రమా, ఎక్కడ ప్లాట్ కొనాలని ఆలోచిస్తున్నారా? How my God, ఎక్కడ చూడు రేట్లు భారీగా విపరీతంగా పెరిగిపోయినాయి. ఎందుకంటే భూముల యొక్క ధరలకు రెక్కలు వచ్చేసాయి అనమాట, ఆకాశాన్ని అంటుకున్నాయి అనమాట, అంతగా ధరలు పెరుగుతున్నాయి. ఇక ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో I mean middle class ఫ్యామిలీలు కూడా గజం భూమి కూడా కొనలేనటువంటి సిచ్యువేషన్ మనం చూడాల్సి వస్తుంది అనమాట. సో అందుకే మిత్రమా, చిన్న చిన్న పెట్టుబడిదారులారా, చిరు పెట్టుబడిదారులారా, సో మీ అందరికీ భరోసానిస్తుంది మా Srigdha group real estate వారి సంస్థ. ప్రతి ప్రాజెక్ట్ కూడా రోడ్డు కనెక్టివిటీ పరంగా మీరు పెట్టేటువంటి పెట్టుబడికి కంపల్సరిగా పదింతల ఆదాయం అప్రిషియేషన్ వచ్చేటువంటి విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ల్యాండ్కి సంబంధించినటువంటి లీగాలిటీ కరెక్ట్ ఉన్నాయా లేదా, సో అదేవిధంగా అప్రూవల్ సరిగ్గా ఉన్నాయా లేవా, అంతేకాకుండా తీసుకున్నటువంటి ప్రతి ప్లాట్ సరౌండింగ్స్లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయి ఏంటి అనేది ఖచ్చితంగా మీరు చూసుకోవాలి కదా. సో అదే విధంగా D T C P H M D A with RERA approved తో apartment flats, villas, open plots, farm land concept తో మీ ముందుకు వచ్చేసింది Srigdha group real estate వారి సంస్థ. ఎస్, అతి తక్కువ ధర నుంచి ప్రైజెస్ పెట్టడం జరిగిందనమాట. సో ఇచ్చినటువంటి టైం బాండ్ కి ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేసేటువంటి సంస్థ Srigdha group real estate వారి సంస్థ. ఎస్, సరౌండింగ్స్ డెవలప్మెంట్ పరంగా ఎంచుకోవడం జరిగింది. సో మీరు పెట్టే పెట్టుబడి ఖచ్చితంగా విత్ ఇన్ షార్ట్ టర్మ్ లోనే అప్రిషియేషన్ ఉంటుంది. అంతేకాకుండా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి projects Srigdha group real estate వారి సంస్థ. ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి, లేట్ చేయకుండా విజిట్ చేయండి, బుకింగ్ చేసుకోండి, ప్లాట్ కొనండి, ఇల్లు కట్టండి. Don't get late. ఆలస్యమైన కొద్దీ రేట్లు పెరుగుతున్నాయి మిత్రమా. ఈ రోజు ఉన్నటువంటి ధర రేపటికి రాబోయే తరానికి కొనలేనటువంటి సిచ్యువేషన్. ఎనీవే, అర్థమైతే ఆలోచించండి, వీళ్ళు ఫాలో అవుతారని అనుకుంటున్నాను. Thank you so much వింటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోమగడ్ ఎఫ్ఎంతో మరొక అప్డేట్స్తో మీ ముందుకు రాబోతున్నాను. అందరికీ సెలవు. నమస్తే, టాటా, బాయ్ బాయ్.